ఇంక్రిమెంట్ అనేది లేదు కానీ డిక్రిమెంట్ అనేది మా దగ్గర ఉందన్నమాట. ఏంటంటే ఫస్ట్లో మాకు జాబ్ చార్ట్ తీసినప్పుడు ఫార్టీ థౌజండ్ శాలరీ అని తీశారు. ప్రతి సంవత్సరం సంవత్సరం ఏంటంటే ఫస్ట్ ఫార్టీ థౌజండ్ అన్నారు, తర్వాత ఫిఫ్టీన్ థౌజండ్ ఇన్సెంటివ్ చేశారు. ఇన్సెంటివ్ల నుంచి కూడా కోతలు విధించడం అనేది జరుగుతుంది. కోతలు ఎలాగంటే మళ్ళీ మేము చేసే జాబ్ చార్ట్ కాకుండా వేరే వర్క్స్ కూడా ఏం ఎవరైతే వర్క్ చేస్తున్నారో వాళ్ళది కూడా మాకు ఇంక్లూడ్ చేసి వాళ్ళ వర్క్ కూడా మేము చూడాలి అని చెప్పి వాళ్ళు చేయని వర్క్ కూడా మాకు కోతలు అనేది విధించడం అనేది జరుగుతుంది. అదే కాకుండా ఫస్ట్లో మాకు పిఎఫ్ అనేది ఉంది. ఈ ఈ గత ఒక సంవత్సరం నుంచి ఏమైందంటే పిఎఫ్ని కూడా కట్ చేయడం అనేది మానేశారు. ఎందుకని మానేశారు అనేది కూడా ఇప్పటి వరకు రీజన్ అనేది ఏ గవర్నమెంట్ అథారిటీస్ నుంచి మాకు రీజన్ అనేది వాళ్ళు చెప్పలేదు. అదే కాకుండా ఎఫ్ఆర్ఎస్ ఎఫ్ఆర్ఎస్ ఏంటంటే మాకు కొన్ని మేము చేసే సబ్ సెంటర్లో కొన్ని విలేజెస్ అనేది మాకు ఇస్తారనమాట. ఒక్కొక్క రోజు ఒక్కొక్క చోట ఉండాల్సి వస్తుంది అనమాట. అలాంటి టైంలో ఏంటంటే ఎఫ్ఆర్ఎస్ అనేది వేయడం కొంచెం లేట్ అవుతుంది. కొంచెం లేట్ అయ్యేటప్పటికి శాలరీలో కోతలు విధించడం అనేది జరుగుతుంది. తర్వాత చాలా మంది అమ్మాయిలు పెళ్ళవని వాళ్ళు ఉన్నారు, పెళ్ళయి పిల్లలతో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. హెడ్ క్వార్టర్స్ స్టే అంటున్నారు. ఏ గవర్నమెంట్ ఉద్యోగిని కూడా అంతలా ప్రెజర్ చేయట్లేదు. సిహెచ్ఓని మాత్రం హెడ్ క్వార్టర్లో కంపల్సరీగా ఉండాలి. మీరు హెడ్ క్వార్టర్లో ఉంటేనే మీకు ఇచ్చే ఇన్సెంటివ్లో సెవెన్ థౌజండ్ ఇస్తానని డిమాండ్ చేస్తున్నారు. హెడ్ క్వార్టర్ స్టేలో ఒక అమ్మాయి, పెళ్లి కాని అమ్మాయి ఎలా ఉంటుంది, ఒక మ్యారేజ్ అయిన అమ్మాయి పిల్లల్ని వేసుకొని ఒక హెడ్ క్వార్టర్లో వాళ్ళు అంటే ట్రైబల్లో ఎక్కడో చేస్తున్నారు జాబ్, వాళ్ళకి సరైన స్కూల్స్ ఉండవు, వాళ్ళ పిల్లల్ని చదివించుకోవాలన్నా హెడ్ క్వార్టర్లో ఎలా స్టే చేస్తారు? సెక్యూరిటీ లేకుండా, ఒక సెక్యూరిటీ లేదు. ఒక మేమే క్లీనింగ్ స్టాఫ్, మేమే సెక్యూరిటీ, అన్నీ కూడా మేమే చేసుకోవాలి. మార్నింగ్ మేము డ్యూటీకి వెళ్ళడంతోనే చీపురు పట్టుకొని ఊడవాలి. ఒక క్లీనింగ్ స్టాఫ్ అనేది ఏఎంలో లేరనమాట. ఎలాంటి డిమాండ్స్ అండి? అదే కాకుండా సిక్స్ ఇయర్స్ అయిన తర్వాత మమ్మల్ని పర్మనెంట్ చేస్తామని జీవోలో ఇచ్చారు. ఆ పర్మనెంట్ సంగతి అసలు మాట్లాడని కూడా మాట్లాడట్లేదు. ఎన్హెచ్ఎం స్టాఫ్ పర్మనెంట్ అవ్వరు అని అని అంటున్నారు. కానీ మాకు ఇచ్చిన ఫస్ట్ నోటిఫికేషన్లో అయితే సిక్స్ ఇయర్స్ తర్వాత పర్మనెంట్ చేస్తామని చెప్పారు. ఈ డిమాండ్స్ అన్ని కూడా గవర్నమెంట్ గుర్తించి, మేమైతే గవర్నమెంట్కి వ్యతిరేకంగా ఏం చేయట్లేదండి. మేము గవర్నమెంట్ని మా హక్కుల్ని మేము అడుగుతున్నాము అంత.